రండి వెనక్కి వచ్చేయండి అన్న, వెనక్కి వచ్చేయండి ప్లీజ్, వెనక్కి రండి అన్న. వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. సైడ్ రా, సైడ్ రా, సైడ్ రండి అన్న, సైడ్ రండి ప్లీజ్. రమేష్ అన్న ఎట్రా, సైడ్ రండి అన్న. అవసరం నాకు కొంచెం వెనక్కి రావాలి. పదన్నా, పదండి పదండి పదండి. సైడ్ సైడ్ ఏనా అన్న కొంచెం అట్రా, సైడ్ రమ్మా. మా పాప మీరు వచ్చేసింది, లేసి వచ్చేసేయండి, వెళ్ళిపోండి, తోసేస్తాను అన్న. మీరు సైడ్ రండి అన్న, మీరు పదన్నా పదన్నా. అరవదన్నా, వదిలేసి అన్న, వదిలేసి. మూ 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 అన్నా, కొట్టాడనా కొట్టాడనా, రండి అన్న వెనక్కి.
ఈనాటి సైకిల్ సమావేశానికి విచ్చేసిన పెద్దలు గౌరవ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, స్థానిక కార్పొరేటర్ నూనె విజయభాస్కర్ రెడ్డి గారిని, జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారిని, అదేవిధంగా సుందరరారెడ్డి గారిని, కాకు మురళీరెడ్డి గారిని, అదేవిధంగా ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేటర్ గౌరవ విజయభాస్కర్ రెడ్డి గారిని, ఇరవై డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు గారిని, ఇరవై రెండు మోరిట గౌరీ గారిని, ఇరవై మూడు వరిస శ్రీనివాస్ రెడ్డి గారిని, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారిని, రూప్ కుమార్ యాదవ్ గారిని, అదేవిధంగా బీజేపీ నాయకులు ఎక్స్ కార్పొరేటర్ రాజేష్ గారిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఇరవై ఓ డివిజన్ ఇన్ఛార్జ్ దారా మల్లి గారిని, ఇరవై ఒకటి చాండు బాబా సాయిబాబా గారిని, ఇరవై రెండు యోగానంద గారిని, జనసేన డివిజన్ ఇన్ఛార్జ్ ఇరవై ఏడు భార్గవరాములు గారిని, ఇరవై ఒకటి మురళీకృష్ణ గారిని, ఇరవై రెండు మహేష్ శర్మ గారిని, ఇరవై మూడు పసుపేట శ్రీనివాసులు గారిని, బీజేపీ డివిజన్ ఇన్ఛార్జ్ ఇరవై బాలయ్య గౌడ్ గారిని, ఇరవై ఒకటి వెంకటేశ్వర గారిని, ఇరవై రెండు గురు శ్రీనివాసులు గారిని, ఇరవై మూడు ఏటూరి ఏడుకొండల గారిని, మిగతా ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరినీ కూడా పేరు పేరున వేదిక మీద ఆహ్వానిస్తాను. రండి మీరే ప్లీజ్.
రానా రానా వెనక్కి రానా.
పిలిచా బీజేపీ నాయకులు మాజీ కార్పొరేటర్ రాజేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బీజేపీ నాయకులు రాజేష్ గారు నా చాందవాసన రండి, మీరే పైకి వచ్చి పుల్లారెడ్డి గారు రండి. చంద్రశేఖర్ రెడ్డి గారు జనసేన నాయకులు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ముఖ్య తెలుగుదేశం పార్టీ నాయకులందరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా. బీజేపీ సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్ రాజేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా వచ్చేయాలి మీరు అందరికీ.
ఇటు రండమ్మా.
ఈనాడు.
కోటరు కమలారెడ్డి గారిని వేదిక మీద అందుకోవచ్చున్నాం. ఈనాటి ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కేఎన్ఆర్ స్కూల్ హెడ్ మాస్టర్ గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. దీని గురించి కేఎన్ఆర్ హెడ్ మాస్టర్ విజయ్ విజయ్ గారు మాట్లాడుతూ కోరుతున్నాం.
వన్ మినిట్ పిల్లలు స్వాగతం పలుకుతూ ఒక నృత్యం ప్రదర్శిస్తారు. అందరూ నిశ్శబ్దంగా సార్
సైడ్ రండి అన్నా. అన్నా, మీడియా వాళ్ళు కొంచెం ఇటు వచ్చండి అన్న ప్లీజ్.
స్టార్ట్.
మేడం మేడం శిరీష్ అమ్మ కొంచెం వెనక్కి వచ్చి.
నమస్కారం. ఈనాటి parents teachers meeting mega P T M సమావేశానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పార్లమెంట్ నెల్లూరు పార్లమెంట్ సభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే మన పాఠశాల దత్తత తీసుకొని పాఠశాల ముందుకు నడిపిస్తున్నటువంటి మన రూరల్ శాసనసభ్యులు హ్యాట్రిక్ సాధించినటువంటి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారికి, అలాగే శ్రీ కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. పిల్లలు సైలెంట్ ఉండాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కని విని ఎరుగని రీతిలో ఇప్పటి వరకు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ప్రతి పాఠశాలలో కూడా పేరెంట్స్ టీచర్స్ మెగా మీటింగ్ జరుగుతూ ఉంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు కూడా బాపట్లలో ఒక మున్సిపల్ స్కూల్లో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఎప్పటిలాగా సంప్రదాయంగా సంప్రదాయబద్ధంగా కాకుండా ఈసారి పేరెంట్స్ అందరినీ కూడా కార్యక్రమానికి ఆహ్వానించి మీ యొక్క ప్రతిభా పాటవాలను ఉపాధ్యాయులతో చర్చించి మీ గురించి వారు తెలుసుకునే విధంగా ఒక ఇంటరాక్షన్ మోడ్ లో ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నెల రోజులుగా దీని పట్ల కసరత్తు చేస్తున్నారు. మరి మీ అందరికీ తెలుసు, దయచేసి ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులందరికీ మేము స్వాగతంగా స్వాగతం పలుకుతున్నాం. సార్, కేఎన్ఆర్ స్కూల్ దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలుగా జిల్లా స్థాయిలో అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ఫలితాలు సాధిస్తూ ముందుకు దూసుకెళ్తున్న విషయం అందరికీ తెలుసు. దీనికంతటికీ ప్రధాన కారణం అధికారుల తోడ్పాటే కాకుండా మన పాఠశాలను దత్తత తీసుకున్నటువంటి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గత పదిహేనేళ్ల నుంచి పాఠశాలను దత్తత తీసుకొని మనకు ఏ విషయం కావాలన్నా, ఎటువంటి సమస్యలున్నా, ఎలాంటి అవసరాలున్నా నీ ముందు మేము ఉంటాం, నీ ముందుకెళ్ళండి అని చెప్పారు. ఆ క్రమంలో నేను దాదాపు ఈ పాఠశాలలో మధ్యలో ఒక ఆరు నెలలు తప్ప ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ పాఠశాలలో పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు ఈ పాఠశాల విద్యార్థులు నాలుగు సార్లు స్టేట్ లెవెల్లో ర్యాంక్ సాధించడం, గత సంవత్సరం కూడా ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో అత్యుత్తమ మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది సార్. ఇదే సందర్భంలో మీరందరూ కూడా నేను మన గౌరవ శాసనసభ్యులు గారు మన పాఠశాలకు ప్రతి చిన్న ఫంక్షన్ కూడా నన్ను ఇన్వైట్ చేయండి, ఇబ్బంది లేదు అని నిర్మోహమాటంగా చెప్పడం వలన మేము ఏ సమస్య వచ్చినా వారి దృష్టి తీసుకురావడం, అలాగా ఒక పది సంవత్సరాల క్రితం మన గౌరవ పార్లమెంట్ సభ్యుల వారిని శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మన పాఠశాలకు ఆహ్వానించి వారి చేత డొనేషన్ ఇప్పించి ఈరోజు ఈరోజు డయాస్ ఉన్నా లేదా డిజిటల్ ల్యాబ్ ఉన్నా, అలాగే మినరల్ వాటర్ పిల్లలందరికీ కూడా త్రాగునీరు ఆర్ఓ సిస్టమ్ వాటర్ ని మన శాసనసభ్యులు గారు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వారి సొంత నిధులు వెచ్చించి మన పాఠశాలకు ఇచ్చారు సార్. మరి అన్నిటికంటే నేను గర్వంగా చెప్పగలిగిన విషయం, ఈరోజు కేఎన్ఆర్ పాఠశాల రాష్ట్ర స్థాయిలో ఒక మంచి ఫలితాలు సాధిస్తుందంటే మా ఉపాధ్యాయ వర్గం ఈరోజు వాళ్ళు పడుతున్నటువంటి శ్రమ అంతా ఇంత కాదు సార్. ఉపాధ్యాయులు కొరత ఉన్నప్పుడు కూడా తమరు మాకు విద్యా వాలంటీర్లు ఏర్పాటు చేసి చక్కని సపోర్ట్ ఇచ్చినందువల్ల ఈరోజు అన్ని పాఠశాలల కంటే అగ్రగామిగా ఈరోజు పాఠశాల వెలుగుతుంది సార్. ఈ సందర్భంలో మీ అనుమతితో ఒక విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను సార్. పిల్లలు, పేరెంట్స్ అందరూ ఉన్నారు సార్. ఈరోజు నేను ఈ ఈ ప్లేస్ లో నిలబడి ఉన్నానంటే ఖచ్చితంగా నేను వేరే స్కూల్కి వెళ్ళేవాడిని సార్ వాస్తవానికి. కానీ ఇటీవల జరిగిన పరిణామాలు కొన్ని ఇబ్బందుల వల్ల, నాడు నేడు పనుల్లో జరిగిన ప్రమాదం వల్ల నన్ను వారు శాఖాపరమైన చర్య తీసుకొని నా మీద చర్య తీసుకున్నారు. వెంటనే మన శాసనసభ్యుల వారు రంగంలో దిగి మీరేం ఆందోళన పడనక్కర్లేదు, నేనున్నాను అని చెప్పబట్టే ఈరోజు నేను మీ ముందు అందరూ ఉన్నాను సార్. మీరందరూ కూడా సార్ మేము నిజంగా రుణపడి ఉన్నాం సార్. నాకు కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే సర్వీస్ ఉంది సార్. ఈ రెండు దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు ఒకే పాఠశాలలో చక్కగా చేసుకున్నాము. మీ అందరి తోడ్పాటుతో, మీ సహకారంతో మరి మీరు మా కోసం ఇంత శ్రమ తీసుకొని నన్ను తిరిగి ఈ పాఠశాలకు రప్పించినందుకు మీకు హృదయపూర్వకంగా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. తప్పకుండా మీ అభీష్టం మేరకు మీ రూరల్ నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలో ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా మీరు ఏ విధంగా అయితే ప్రజల కోసం పాటుపడుతున్నారో మీ ఇక్కడ ఉండేటువంటి తల్లిదండ్రుల యొక్క ఆకాంక్ష నెరవేరుస్తూ స్థానికంగా ఉండేటువంటి తల్లిదండ్రులు ఏదైతే ఆశిస్తున్నారో, ఈ పాఠశాల ద్వారా ఏం ఆశిస్తున్నారో అవన్నీ కూడా మేము ఇప్పటికే అన్ని సాధించాం సార్. అది కేవలం మీ అందరి తోడ్పాటు వల్లే జరిగిందని తెలియజేస్తూ మనస్ఫూర్తిగా మీ సహకారం మాకు ఎల్లవేళలా ఉండాలని, నూటికి నూరు శాతం రాబోయే రోజుల్లో కూడా అత్యుత్తమ ఫలితాలు సాధించి సగర్వంగా మీ ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను సార్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్థానిక కార్పొరేటర్ విజయభాస్కర్ రెడ్డి గారిని మాట్లాడుకోవచ్చు.
ఈనాటి కేఎన్ఆర్ స్కూల్ విద్యార్థులు వారి తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి.